నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః.
వంశీనినాదంలో ఆ అధరామృతాన్ని అందుకుంటున్న భాగ్యశాలిని ఎవరు? వేణువేగా. అదొక యోగిని. ఆ యోగిని ఎవరి రూపం? శివస్వరూపం. విష్ణువును పొందాలంటే శివుడి ద్వారానే పొందాలి. వేణువు ఎలా ఉంటుంది? వెదురు బొంగు అంటారు దాన్ని. గొట్టం. ఆ గొట్టం ఏంటయ్యా అంటే నీ వెన్నుదండమే వెదురు బొంగు అని చెప్పాడు ఇక్కడ. అందులో సుషుమ్న యందు సంచరిస్తోంది ప్రధానం. పక్కన ఇడాపింగళ రెండు ఉన్నాయి. ఈ నాదం ప్రసరిస్తూ ఉంటుంది క్రింద నుంచి మీద వరకు. ఒక్కసారి పరిశీలించండి. సరిగ్గా పైవైపు వెళ్ళాలి కదా సాధనలో. పైవైపు ఎందుకు వెళ్ళాలంటే మూలం తెలుసుకోవడానికి. బ్రహ్మరంధ్రం నుంచి ప్రసరిస్తున్నటువంటి శివశక్తి మొత్తం ఆరు చక్రముల యందు ప్రసరిస్తూ ఉన్నది. దానివల్ల మన బ్రతుకు నడుస్తుంది. అప్పుడు ఏం జరగాలి? మూలాన్ని తెలుసుకోవాలంటే బ్రహ్మరంధ్రం వైపు ప్రయాణం చేయాలి. క్రమంగా ఆరు చక్రాల్ని చూసుకుంటూ పైకి వెళ్ళాలి. అటువంటి రసస్వరూపాన్ని ఒక్కసారి భావించండి. ఆ వేణువులో ఏడు రంధ్రాలు. ఏడు రంధ్రాలు ఎలా ఉంటాయి తెలుసా? ఆరు ఒక సెట్, ఏడవది ఒక వేరేగా ఉంటుంది. ఇదేం చేస్తారంటే అక్కడ ఊదుతాడు. ఆ ఊదింది గొట్టంలో వస్తూ ఉంటుంది. వచ్చిన దాన్ని ఆరు రంధ్రాల్లో నొక్కి పైకి తీసి విరిచి పెడుతూ ఉంటే నాదం రాగమే వివిధ స్వరాలు తీసుకుంటుంది. అవునా లేదా? నాదం ఒక్కటే ఆరు రంధ్రాల నుంచి అది ప్రసరిస్తుంది. కానీ దానిని మూస్తూ తెరుస్తూ వివిధ రాగాలుగా స్వరాలుగా చేస్తున్నాడు స్వామి. ఇది కదా జరుగుతుంది. ఇప్పుడు అదే జరుగుతుంది మనలో చూడండి. ఇక్కడ క్రింద ఉన్న ఆరు అంటే ఆజ్ఞాచక్రం, విశుద్ధి, అనాహతం, మణిపూరం, స్వాధిష్టానం, మూలాధారం. క్రింద ఉన్న ఆరు కదా. ఈ ఆరు ప్రపంచం అంటే పంచభూతాలు, మనస్సు. ఇదే కదా దీనిలో ఉన్నది. ఈ ఆరింట్లోంచే పంచభూతాలు, మనస్సు, ఇదేగా మా బతుకులో ఉన్న గొడవంతా. కానీ వీటన్నిటిలో ప్రసరిస్తున్నది మాత్రం అదే నాదం ఆరింట్లో. కానీ మూస్తూ తెరుస్తూ ఒక్కొక్కసారి ఒక్కొక్క తత్వాన్ని హైలైట్ చేస్తున్నాడు, ఒక్కొక్క తత్వాన్ని తగ్గిస్తున్నాడు స్వామి. దాంతోనే శరీరం నడుస్తుంది. ఇప్పుడు తెలిసింది కదా, లోపల అది ప్రసరిస్తుంది ఆ ప్రాణశక్తి. కానీ ఎక్కడ ఊదుతున్నాడు? ఏడవది. ఆ ఊదుతున్నది కాన్స్టెంట్, అఖండం. కనుకనే బ్రహ్మరంధ్రం దగ్గర ఏడవ రంధ్రం, అక్కడే ఆయన పెద ఉంది, మిగిలిన చోట ఆయన చేతులు ఉన్నాయి. ఇది తెలుసుకోండి ఇక్కడ. కనుక ఆరు చక్రాల్లో ఆయన కదిలిస్తున్నాడు, బ్రహ్మరంధ్రం నుంచి ఊదుతున్నాడు. కనుక బ్రహ్మరంధ్రం నుంచి పరమేశ్వర శక్తి ప్రాణశక్తిగా మనలో ప్రసరిస్తున్న యోగ భారతీయుల సంగీతంలో కూడా యోగం ఉంది. అందుకే దాన్ని తెలుసుకుంటే మోక్షం పొందుతారు. కనుక మీలో నాలో నిరంతరం ప్రాణనాదాన్ని వినిపిస్తున్నటువంటి పరమాత్మ తత్వమే వేణునాదరసికుడైన కృష్ణ పరమాత్మ యొక్క స్వరూపంలో కనబడుతుంది. అందుకే అది నా ప్రాణప్రయాణ సమయంలో కనబడాలంటే ఉద్దేశం ఏంటంటే, ఎన్నాళ్ళు ఈ గొట్టంలో ఒక అందమైన ప్రాణనాదాన్ని వినిపింపజే దీనికి ఉనికినిచ్చినటువంటి స్వరూపాన్ని చూడగానే ఆ స్వరూపంలో లయమైపోతాం. అందుకే ఆ వేణునాదమూర్తి యొక్క దర్శనం అంత దివ్యంగా చెప్పాడు. ఇంకో రకమైన వేణువు, రెండో రకం వేణువుకి తొమ్మిది రంధ్రాలు ఉంటాయి. అది నేను చెప్పక్కర్లేదు. తొమ్మిది రంధ్రాలు వేణువు అంటే నవరంధ్రాత్మక దేహమే. దీనిలో వినపడుతున్నది నాదమే, అదే ప్రాణమే, అదే కదలికకు మూలం. అందుకని ప్రాణమే నాదం, అది కదలికల మూలం. కనుక నాదాన్ని ప్రాణాన్ని పట్టుకుని దాన్ని వినిపింపజేసేవాడిని చూడు. అది వినిపిస్తున్న నాదం బట్టి అది పట్టుకుని వినిపింపజేసేవాడిని చూడడమే నాదానుసంధానం ద్వారా కృష్ణుని దర్శించడం. ఇది వేణునాదమూర్తిలో దాగినటువంటి అద్భుతమైన తత్వము. అందుకే వేణువును పట్టుకోవాలి, స్వామిని ఉపాసించాలి. అటువంటి ఆ వేణుతత్వానికి నమస్కారం చేసుకుంటూ.
సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.